అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జగనన్న మళ్ళీ ఏదో మీడియా ముందుకు వచ్చిండు, ఏదో మాట్లాడదామని ఒకసారి చూద్దాం ఏం మాట్లాడుతున్నాడు.
జీవితానికి బహుశా ఇది ముఖ్యమంత్రిగా ఉన్నావు,
ఏదో అంటున్నాడు.
జీవితానికి బహుశా ఇది ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు.
ఆహా,
రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో
కాదు కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నీ జీవితానికి ఇదే ఇది ఆఖరి ఎలక్షను, బహుశా ఇదే నీకు చివరి ఎలక్షను అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే లాస్ట్ ఎలక్షన్ అయిపోయింది, ఇంకా పార్టీ ఎత్తేసారు, ఇంకా పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేదు, అందుకే ప్రతిపక్ష పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో లేకుండా పదకొండు స్థానాలకి కూర్చోబెట్టేశారు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు స్థానాలు కూడా ప్రజలు ఇవ్వదలుచుకోలేదు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారే. చంద్రబాబు నాయుడు గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఓకే, నీ గురించి ప్రజలు మాట్లాడుకుంటున్నారు కదా, దానికి మనం సంసిద్ధంగా ఉండాలి.
కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది.
ఏమని
ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు.
మనం పరలోకానికి పోతామా? పరలోక ప్రాప్తి కలుగుతుందా? కాదు కాదు, జనరల్గా బొట్టు లేదు కదా ఈసారి. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటావు కదా జనరల్గా మీడియా ముందుకు వచ్చేటప్పుడు జనరల్గా బొట్టు, తెల్ల గడ్డం, గడ్డం కూడా సేవ్ చేసినట్టున్నాడు అన్న. సేవ్ చేసిండా? ట్రిమ్ చేసిండు, లైట్గా ట్రిమ్ చేసిండు. కానీ ఇక బొట్టు పెట్టుకోలేదు ఎందుకో మరి. బొట్టు పెట్టుకోవాలి కదా సార్, బొట్టు పెట్టుకుంటే బీజేపీ దృష్టిలో పడతాం, బొట్టు పెట్టుకుంటే హిందువుల దృష్టిలో పడతాం, బొట్టు పెట్టుకుంటే హిందువుల ఓట్లు పడతాయి, బొట్టు పెట్టుకుంటే బీజేపీ వాళ్ళు మన కేసుల్ని రీఓపెన్ చేయరు. ఇవన్నీ మన స్ట్రాటజీ కదా, మనకి సజ్జలు చెప్పలేదా బొట్టు పెట్టుకోమని? ఈ మాట్లాడుతావు అన్నా నువ్వు.
ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
ఫస్ట్ మారాల్సింది నువ్వు, చంద్రబాబు నాయుడు గారు కాదు మారాల్సింది. ఫస్ట్ మారాల్సింది మనం. ఎలా మారాలంటే ప్రజలకి ఏ సమస్య ఉంది, ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చింది, ప్రజలకు అవస అవసరమైనటువంటి అవసరాలు ఏంటి, అవి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి నువ్వు మారాలి. ఇంకా ప్రజల్లో ఎప్పుడు నిలబడాలి, దానికి నువ్వు మారాలి. మనం గతంలో చేసినటువంటి అన్యాయాలకి, అక్రమాలకి, దౌర్జన్యాలకి ఒప్పుకొని నువ్వు మారాలి. మనం గతంలో ఎన్ని డబ్బులు తినేసామో అవి చెప్పి మారాలి. గతంలో లిక్కర్ లిక్కర్ స్కామ్లో ఎన్ని డబ్బులు మన ప్యాలెస్లో ములుగుతున్నాయి అవన్నీ లెక్కలు చెప్పి నువ్వు మారాలి. మనం వేసిన ప్రతి రోడ్డుకి రంగులు వేయడానికి ఎంత ఖర్చు పెట్టామో అని చెప్పి నువ్వు మారాలి. శవాల బిల్డింగ్లు కూడా వదలకుండా రంగులు వేయడానికి ఎంత ఖర్చు పెట్టామో అది నువ్వు మారాలి. గాంధీ తాత బొమ్మకు కూడా రంగులు వేయడానికి ఎంత ఖర్చు పెట్టావో చెప్పి నువ్వు మారాలి కదా, మారాలి. ఆ చివరాఖరికి దేవుణ్ణి కూడా వదలలేదయ్యా మీరు లాస్ట్కి. దేవుణ్ణి, వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి వచ్చిన సందర్భంగా వినాయకుడి విగ్రహాలకు కూడా రంగులు వేసేసారు మనం. అవన్నీ మార్పు చెందిన తర్వాత నువ్వు మారాలి.
అర్థమైందా? మన రజనీ గారు తినేసినటువంటి ఆ క్లస్టర్ల దగ్గర డబ్బుల్ని వాళ్ళకి ఇప్పించేసిన తర్వాత నువ్వు మారాలి. ఉపాధి హామీ పథకం కింద ఆ బిల్లులు తెప్పించుకొని డబ్బులు తినేసినటువంటి కొడాలి నాని దగ్గర నుంచి డబ్బులు ఇప్పించిన తర్వాత నువ్వు మారాలి. మన దగ్గర ఉన్నటువంటి బూతుల నాయకులు, మన దగ్గర ఉన్నటువంటి బూతులు తిట్టే నాయకులు, మన మన దగ్గర ఉన్నటువంటి మహిళలతో అసభ్యకరంగా మాట్లాడేటువంటి మా నాయకుల్ని పార్టీ నుంచి తీసేసిన తర్వాత నువ్వు మారాలి. ఇన్ని బొక్కలున్నాయి మన దగ్గర. ఇవన్నీ మన దగ్గర పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మీరు మారాలి అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు లేవు. మీరు చెప్పండి, చూసిన వాళ్ళు మీరు చెప్పండి, దెయ్యాలు వేదాలు వల్లించినట్లు లేవా? కడుపు చింపితే కాలు మీద పడితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవన్నీ లేనిపోని మాటలు? మనము ఎంత దరిద్రంగా పరిపాలించామో, మనం ఎంత ఎంత ఉన్మాదంగా ప్రవర్తించామో గత ఐదు సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి పదకొండు స్థానాలు ఇచ్చారు. ఇప్పుడు మారాల్సింది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కాదు. ఫస్ట్ మారాల్సింది మీరు. మారి ఆంధ్రప్రదేశ్లో పార్టీ తీసేసేయండి, అప్పుడు మీరు మార్పు చెందినట్టు.
ఆ డిఎస్పి అన్న మాటలు కూడా ప్లే చేయండి అమ్మా.
చేయండి అమ్మా.
కాల్చి పారేస్తా నా కొడక, డిఎస్పి
సరే, కానీ తప్పేముంది సార్, అక్కడ ఓట్లు జరుగుతున్నాయి. మన వాళ్ళు వెళ్ళి మన మనకు జనరల్గా మనకు ఉన్నటువంటి ఆనవాయితీ, జనరల్గా మనకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ఎక్కడైనా దౌర్జన్యం చేసేయాలి, ఎక్కడైనా రౌడీయిజం చూపించాలి, ఎక్కడైనా అన్యాయంగా చొరబడిపోవాలి, ఎక్కడైనా ఒక ఉన్మాదుల్లాగా దూరిపోవాలి అనే సెన్స్లోనే వాళ్ళు అక్కడికి వెళ్ళారు. మన వాళ్ళే, మా ఈ గేట్ అవతల ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే, మన కేటగిరీకి సంబంధించిన వాళ్ళే వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ ఆయన ఉన్నాడు, ఆయన యూనిఫామ్లో ఉన్నాడు. ఎవడైనా లోపలికి వస్తే కాల్చి పారేస్తా అని చెప్పిండు. మరి ఎందుకు వెళ్ళలేదు? మరి అంత అదే అది ప్లకార్డులు పట్టుకొని రప్పా రప్పా నరికేస్తాం, రాజారెడ్డి రాజారెడ్డి రాజ్యాంగం చూపిస్తాం అది ఇది అని చెప్పారు కదా. మరి అక్కడ ఉన్నది ఒకటే ఒక పోలీసు, ఆ పక్కన ఒక కానిస్టేబుల్ ఉన్నట్టున్నాడు. మరి వెళ్ళాలిగా. రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించడానికి కానీ, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కానీ, ప్రజల్ని బెదిరింపులకు గురి చేయడానికి కానీ, ప్రజలకు భయభ్రాంతులకు గురి చేయడానికి కానీ మన తర్వాత ఎవడైనా పుట్టాల? ఎస్, మన తర్వాత ఎవడైనా పుట్టాల?
కాల్చి పారేస్తా నా కొడక,
కానీ కానీ
డిఎస్పి
కానీ కానీ అది పరిస్థితి. జనరల్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏమీ లేదు. పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పార్టీలో ఉన్నటువంటి ఎగువ స్థాయి నాయకులు, దిగువ స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పార్టీని భ్రష్టు పట్టించేశారు. పార్టీలో దొరికిన దొరికినోడికి దొరికినట్టుగా దోచుకొని తినేశారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు పార్టీని నమ్మట్లేదు, నాయకులు కూడా నిలకడగా లేరు, ఎవరు ఎప్పుడు ఏ పార్టీలోకి జంప్ అవుతారో తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రధాన అజెండా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే పార్టీని కాపాడుకోవాలి, పార్టీని నిలబెట్టుకోవాలి. కాబట్టి పార్టీని నిలబెట్టుకునే తరుణంలో ఆయన చేయాల్సినటువంటి పని ఏంటి? ప్రజల ముందుకు వెళ్ళాలి, ప్రజల సమస్యల కోసం పోరాడాలి, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరించాలనేది మనం ఫస్ట్ వీడియోలో నుంచి చెప్తున్నాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అది వదిలేసి అవతల పార్టీ చేస్తున్నటువంటి తప్పులు మాత్రమే చూపించే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అవతల పార్టీ ఏ చిన్న, ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థని తర్వాత ఎక్కడి నుంచి తప్పు జరుగుతుంది. ఇది మనమేమి ఆకాశం నుంచి ఊడిపడలేదు, లేకపోతే మనమేమి ఇంద్రలోకం నుంచి ఊడిపడలేదు, లేకపోతే ఇదేదో శ్రీకృష్ణదేవరాయల కాలం కాదు, లేకపోతే ఇది రామరాజ్యం ఏం కాదు. ఖచ్చితంగా ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చేటప్పుడు చిన్నదో పెద్దదో చిన్న తప్పులని జరుగుతాయి, ప్రతి పార్టీలు జరుగుతాయి. అంత పెద్ద కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలోనే జరుగుతున్నాయి తప్పులు, చిన్న చిన్న తప్పులు. నేను ఎక్కడా ఈ తప్పు జరగట్లేదు, ఇది శుద్ధపూసలు లాంటి ప్రభుత్వాలు అని చెప్పేసి ఎవడు ఎవడు మాట్లాడు. కానీ తప్పు జరిగినప్పుడు చిన్న తప్ప పెద్ద తప్ప అనేది తప్పు తప్పే. ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తున్నాయి. కానీ గతంలో మన ప్రభుత్వం ఆ పరిస్థితి లేదు. తప్పు చేశామా ఆ తప్పుని కప్పుకోవడానికి ఇంకా తప్పు చేసేది. సో ఇది దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు స్థానాలకి ప్రజలు దిగి దించేశారు. ఇది ఆయన జీర్ణించుకోలేకపోయి ఒకరు ఒకసారి బొట్టు పెడతాడు, ఒకసారి కండువా వేస్తాడు, ఒకసారి ఒక మంచి సాధువులాగా తెల్లని గడ్డం ఎర్రని బొట్టు పెట్టుకొని కేంద్ర స్థాయి బీజేపీ కళ్ళలో పడాలి, హిందువుల ఓట్లు పడాలి, హిందువుల కళ్ళలో పడాలి అని చెప్పేసి అదొక డ్రామా తీస్తాడు. లేదా ఒక్కొక్కసారి ఇట్లా ఈ ఈ ఈ అవతారం ఎత్తుతాడు, మంచిగా ట్రిమ్ చేసుకొని బొట్టు ఏం లేకుండా వెనక్కి దూకొని మంచిగా క్రిస్టియన్ బిడ్డలా ఒకసారి కనబడతాడు. ఇదంతా ఈ కులాల రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మానుతారో, ఈ మతాల రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మానుతారో అప్పుడే పార్టీ బాగుపడుతుందని నా ఉద్దేశం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వీళ్ళ ఇవాళ వీడియో. Thank you.